Repe bhudhavaram, అలానే స్కంద sasti kuda. రేపు bhudhavaram స్కంద sasti రోజున మర్చిపోకుండా Intlo ఆడవారు ఈ ఒక్క కూరను వండితే చాలు, ఇక మీ ఇల్లంతా కూడా డబ్బే డబ్బు. మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ముఖ్యంగా రేపు ఈ ఒక్క కూరను వండితే అదృష్టం పట్టి ఇంట్లో డబ్బు వర్షం కురుస్తుంది. కానీ మర్చిపోయి కూడా ఈ ఒక్క కూరను వండారు అనుకోండి, మీకు సమస్యలు తప్పవు. అయితే రేపు స్కంద sasti bhudhavaram రోజున ఇంట్లో ఏ కూర వండటం వల్ల అదృష్టం కలిసి వస్తుంది, అలానే ఏ కూర వండటం వల్ల దరిద్రం పట్టి పీడిస్తుందో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు bhudhavaram, అలానే చాలా అంటే చాలా మంచి రోజు subramanya sasti కూడా. కనుక రేపు subramanya sasti bhudhavaram రోజున మర్చిపోకుండా ఇంట్లో ఆడవారు ఈ కూరను వండకూడదు. అలానే కొన్ని కూరలు వండటం వల్ల ప్రత్యేకమైనటువంటి యోగాలు పట్టి అదృష్టం అనేది కలిసి వస్తుంది, సర్పదోషాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ కూరను వండకూడదు, అలానే ఈ కూరను వండాలి. ఇంతకీ రేపు subramanya sasti రోజున ఏ కూరను వండాలి, ఏ కూరను వండకూడదు, ఏ కూరను వండటం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళితే గనక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు bhudhavaram. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామి sasti అనేది చాలా పవిత్రమైనటువంటిది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి sasti రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక అన్ని సమస్యలు కూడా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి sasti అనేది చాలా పవిత్రమైన రోజు. అందులో bhudhavaramతో కలిసి వస్తుంది ఈ sasti అనేది. అయితే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర sasti రోజున కేవలం కొన్ని చిన్న చిన్న పరిహారాలు చేయటం వల్ల మనకు ఉండే సమస్యలు తొలగిపోతాయి. ఈ sasti రోజున మనం ఎటువంటి సమస్యలను అయినా తొలగించుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర sasti రోజున కొన్ని రకాలైనటువంటి దోషాలను చాలా సులభంగా కూడా తొలగించుకోవచ్చు. అయితే ఈ యొక్క sasti రోజున ఎటువంటి దోషాలను తొలగించుకోవచ్చో కూడా మనం తెలుసుకుందాం. ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర sasti రోజున నాగదోషాలను తొలగించుకోవచ్చు. సుబ్రహ్మణ్యేశ్వర sasti రోజున నాగదోషాలను తప్పకుండా తొలగించుకోవచ్చు. నాగదోషాలు అనేవి ఉంటే అవి చాలా సులువుగా కూడా తొలగిపోతాయి. నాగదోషాలు కావచ్చు, ఇంకా ఎటువంటి దోషాలు అయినా సరే చాలా సులువుగా తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర sasti రోజున నాగదోషాలను ఎలా తొలగించుకోవాలి అంటే మీ దగ్గరలో ఉండేటటువంటి చుట్టుప్రక్కల ఆలయాలు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆలయాలు కావచ్చు, లేదా జంట నాగులు ఉన్నటువంటి ఆలయాలు కావచ్చు ఉంటే ఖచ్చితంగా కూడా మీరు ఖచ్చితంగా ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర sasti రోజున వెళ్ళి జంట నాగులకి పాలతో అభిషేకాన్ని చేసి జంట నాగులని పూజించి, జంట నాగులను పూజించటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. జంట నాగులను పాలతో అభిషేకం చేసి నువ్వులు, బెల్లం లేదా నువ్వుల ఉండలు వంటివి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జంట నాగులకి అభిషేకం చేసి నువ్వుల ఉండలను అభిషే నైవేద్యంగా పెట్టండి. ఇలా పెట్టడం వల్ల మీకు ఎన్నటి నుండి అంటే చాలా సంవత్సరాల నుండి ఉన్నాయి, ఎన్ని పూజలు చేసినా ఈ దోషాలు అనేవి తొలగిపోవట్లేదు అనుకునే వారికి ఈ యొక్క పరిహారం అనేది అంటే ఈ విధంగా రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఇక ఇలా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున మీకు ఉండే సర్పదోషాలు కావచ్చు, ఇంకా నాగదోషాలు కావచ్చు, ఇలా ఎటువంటి దోషాలు అయినా సరే ఖచ్చితంగా తొలగిపోతాయి. అనేక రకాలైనటువంటి సర్పదోషాల నుండి విముక్తిని పొందవచ్చు. అలానే ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఎవరైనా సరే దాన ధర్మాలు చేస్తే ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. జంట నాగులకి అభిషేకం చేయటం, దాన ధర్మాలు చేయటం, పుట్టలో పాలను పోయటం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఈ రోజున కొన్ని పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అందులో నెలసరిలో ఉండే ఆడవారు పొరపాటున కూడా స్వామి వారికి సంబంధించినటువంటి పూజలో పాల్గొనటం కానీ, పూజ వస్తువులను తాకటం కానీ పొరపాటున తప్పు చేయకూడదు. సర్పదోషాలు అనేవి ఖచ్చితంగా మనల్ని పట్టి వెంటాడుతూ ఉంటాయి. సర్పదోషాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. కాబట్టి చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ షష్ఠి రోజున ఇంట్లో పొరపాటున కూడా కొన్ని రకాలైనటువంటి కూరలు వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు అనేవి అస్సలు తప్పవు అని మనకు పెద్దలు చెబుతూ ఉన్నారు. అందువల్ల కొన్ని పొరపాటున కూడా తప్పులు తెలిసి కానీ తెలియక కానీ చేయకూడదు. వాటి వల్లే మనం అనేక రకాల దోషాలను అనుభవించవలసి ఉంటుంది. అనేక రకాల దోషాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే చాలా ప్రత్యేకమైనటువంటిది. ఈ రోజున కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు కూడా వస్తూ ఉంటాయి. ఈ రోజున పొరపాటున కూడా ఇంట్లో ఈ కూరను వండకూడదు, తినకూడదు. కూరగాయలే కదా అని చెప్పి కూడా కొన్ని రకాలైనటువంటి కూరలను వండకూడదు. కాదని వండితే ఏడు జన్మల పాపాలు దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. ఇక మనలో చాలామంది అనుకుంటూ ఉంటారు కూడా, అంటే మేము ఎంత కష్టపడినా ఫలితం అనేది లేదు, ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేక ఎన్నో రకాల సమస్యలను అలానే ఎన్నో రకాల బాధలను ఎదుర్కొంటూ ఉన్నాము. ఈ యొక్క కష్టాలు, ఈ సమస్యలు, ఈ బాధలు, ఈ దరిద్రాలు అనేవి మమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్నాయి అని అనుకుంటూ ఉంటాము. అయితే అలా ఎందుకు జరుగుతూ ఉన్నాయి, ముఖ్యంగా ఇలా మనకు జరగటానికి కారణం ఏంటి అని కూడా చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇలా జరగటానికి కారణం ఇలా మనం తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్లే పెద్ద పెద్ద సమస్యలకి దారి తీస్తూ ఉంటాయి. చిన్న చిన్న పొరపాట్ల వల్లే పెద్ద పెద్ద సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అంతేకాదు, పొరపాట్లు అనేవి జరగటం చాలా సహజం. కానీ ఈ పొరపాట్లను ఎలా సరిదిద్దుకోవాలి అనేటటువంటిదే మనకి కావాల్సింది.
అయితే మనకి మళ్ళీ ఏవైనా దోషాలంటే మనం ఇదివరకు తెలుసో తెలియకో చేసిన చిన్న చిన్న పొరపాట్లకి మనం శిక్షలను అనుభవించవలసి ఉంటుంది. ఇలా తెలిసి తెలియక చేసినటువంటి పొరపాట్ల కారణంగా అనేక రకాల సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. ఇటువంటి సమస్యలను అన్నింటినీ కూడా తొలగించుకొని జీవితంలో ముందడుగు వేయాలి అన్న ఖచ్చితంగా కూడా మనం ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున అంటే రేపు bhudhavaram సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయాలి. ముఖ్యంగా సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి అంటేనే పాముకు సంబంధించింది. ఇక నాగ అంటే మీ చుట్టూరా ఎక్కడైతే నాగదేవత ఆలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళి జంట నాగులకి ముఖ్యంగా మనకు అన్ని రకాల సర్పదోషాలు నాగదోషాలు అనేవి తొలగిపోవాలి అంటే జంట నాగులకి పూజలు చేయాలి. జంట నాగులకి పూజలు చేయటం వల్ల సర్పదోషాలు అనేవి తొలగిపోతాయి. అనేక రకాలైనటువంటి సర్పదోషాల నుండి బయటికి వస్తారు. కనుక జంట నాగులకి తప్పకుండా పూజలు చేయాలి. ఈ జంట నాగులకి పూజలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా సమస్యలు అనేవి హండ్రెడ్ పర్సెంట్ తొలగిపోతాయి. ఇక జంట నాగులకి పూజలు చేసి బియ్యము, బెల్లము, నువ్వులు మూడు కలిపి నైవేద్యంగా నివేదించటం వల్ల అనేక రకాల సర్పదోషాలు అనేవి తొలగిపోవటం జరుగుతుంది. అలానే అనేక రకాలుగా కూడా మనం జీవితంలో విజయాలను సాధిస్తూ ఉంటాము. జంట నాగులని పూజించటం వల్ల అంటే చాలామందికి వివాహంలో ఆటంకాలు వస్తూ ఉంటాయి. వివాహాది శుభకార్యాలు అనేవి జరగవు. అలానే వివాహంలో ఎన్నో ఆటంకాలు, అవాంతరాలు ఎదురవుతూ ఉంటాయి. అలానే కొంతమందికి ఉద్యోగం వచ్చినట్టే వచ్చి అక్కడే ఆగిపోతూ ఉంటుంది. ఉద్యోగంలో సమస్యలు, అంతేకాకుండా ఉద్యోగంలో సమస్యలే కాకుండా ఇక ఈ రోజున అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున పొరపాటున కూడా కొన్ని పొరపాట్లు చేయకూడనివి తెలుసుకున్నాం. అందులోనూ పొట్లకాయ కూరను అలానే ఎగ్గు అంటే గుడ్లు, కోడిగుడ్లు, పొట్లకాయ కూర అస్సలు వండకూడదు. పొట్లకాయ అనేది కూరగాయలే అయినప్పటికీ పొరపాటున కూడా ఆ కూరను ఇంట్లో వండకూడదు. వండటం తినటం రెండూ కూడా చేయకూడదు. అంటే నిన్న వండిన కూర ఉంది కదా ఈరోజు తినొచ్చు కదా అని చెప్పి అలా వండిన కూరను కూడా ఈరోజు తినకూడదు. అలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అనేది చాలా అంటే చాలా మంచి అంటే శుభప్రదమైనటువంటి రోజు కాబట్టి పొరపాటున కూడా ఆ రోజున అంటే రేపు రే రేపు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు అలానే bhudhavaram రోజున పొరపాటున కూడా ఈ యొక్క కూరను వండకూడదు, తినకూడదు. మరి ఈ కూరను వండితే తింటే సర్ప దోషాలు అనేవి పట్టి పీడిస్తూ ఉంటాయి. ఈ సర్ప దోషాల వల్ల ఖచ్చితంగా కూడా మనకి ఏ పనులు కూడా జరగవు, ఏదో ఒక పనులు ఆగిపోతూనే ఉంటాయి. అంతేకాకుండా ఏదో ఒక పనులు ఆగిపోవటం, అలానే ఏ పని చేసినా సక్సెస్ అనేది రాకపోవటం ఇలా జరుగుతూ ఉంటుంది. అనేక రకాల దోషాలు రావటం, అనేక రకాల సమస్యలు అనేవి రావటం, కుటుంబంలో సమస్యలు రావటం, వ్యాపారంలో సమస్యలు రావటం, ఇలా అనేక రకాలుగా కూడా సమస్యలు అనేవి రావటం జరుగుతుంది. ఇలా అనేక రకాల సమస్యలు, దరిద్ర బాధలు అనేవి వెంటాడటం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ రోజున porapatuna kuda ఈ కూరను వండకూడదు, తినకూడదు. మరి ఏ కూరను వండాలి, ఏ కూరను తినాలి, ఏ కూరను వండటం వల్ల మనకి దోషాలు అనేవి తొలగిపోతాయి, ఏ కూరను వండటం వల్ల మేలు జరుగుతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఇంట్లో పెరుగు అనేది తప్పకుండా ఉండాలి. పెరుగు ఉండటం వల్ల మన ఇల్లు కూడా పెరుగుతూ ఉంటుంది అంటారు పెద్దలు. కాబట్టి ఇంట్లో పెరుగు అనేది ఉండాలి. ఇంట్లో ఎప్పుడూ కూడా పెరుగు అనేది ఉంచుకోవాలి. ఇలా పెరుగుని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంచుకోవటం వల్ల ఇల్లు ఎప్పుడూ కూడా పెరుగుతూ ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. కాబట్టి ఇంట్లో పెరుగుని ఉంచుకోవాలి. ఇక దీనితో పాటు ఇల్లు ఎప్పుడూ కూడా పెరుగుతూ సిరి సంపదలతో ఉండాలి అంటే పెరుగుని ఇంట్లో ఉంచుకోవాలి. అలానే ఎప్పుడూ కూడా రేపు అంటే రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ముఖ్యంగా మర్చిపోకుండా ఇంట్లో వంకాయ కూరను, అలానే వంకాయ కూర వండుకోవటం చాలా మంచిది. వంకాయ కూర అనేది వండుకుంటే సమస్యలు అనేవి తొలగిపోతాయి, దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి, అలానే ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. కనుక రేపు ఈ కూరను వండటం వల్ల అదృష్టం అనేది కలిసి వస్తుంది. అదృష్టం అనేది తప్పకుండా కూడా కలిసి వచ్చి ఇక సమస్యలు అనేవి తొలగిపోతాయి. అలానే ఎటువంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. సర్పదోషాలు తొలగిపోవాలి అంటే రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున మర్చిపోకుండా ఇంట్లో పొట్లకాయ కూరను వండకూడదు. అలానే వంకాయ కూరను వండుకోవచ్చు. ఇంట్లో పెరుగు అనేది ఉండాలి. దాన ధర్మాలు అనేవి చేయాలి. దాన ధర్మాలు చేయటం వల్ల తప్పకుండా కూడా అదృష్ట యోగం అనేది కలిసి వస్తుంది. దాన ధర్మాల వల్ల అదృష్టం అనేది తప్పకుండా కూడా వచ్చి తీరుతుంది. అదృష్ట యోగం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక అదృష్టం, ఐశ్వర్యం అనేది తప్పకుండా కూడా వచ్చి తీరుతుంది. గ్రహాల యొక్క చెడు ప్రభావాలు కూడా తొలగిపోయి, గ్రహ దోషాలు అనేవి తొలగిపోయి ఇక జీవితంలో అన్నీ కూడా శుభాలు జరుగుతాయి. ఇక అంతేకాకుండా రేపు సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున పుట్టలో పాలు పోయటం, శిర నైవేద్యాలు వంటివి వండటం మర్చిపోకూడదు. అలా ఆ నైవేద్యాలను పుట్ట దగ్గర పెట్టటం, జంట నాగులకి అభిషేకం చేయటం వంటివి చేయటం చాలా మేలుని కలిగిస్తూ ఉంటాయి. ఇక తెలుసుకున్నారు కదా, రేపు బుధవారం అలానే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి రోజున ఇంట్లో ఏ కూరను వండకూడదు, ఏ కూరను వండాలి అని.